కొంతమందికి గర్భిణీ స్త్రీలకు కూడా Diabetes వస్తుంది. ఏ కండిషన్‌లో వస్తుందండి?
సో గర్భిణీ స్త్రీలకి Diabetes వచ్చే కండిషన్ మనం జెస్టేషనల్ Diabetes అంటాము.
ఓకే.
సో జెస్టేషనల్ డయాబెటీస్కి కూడా అనేక కారణాలు ఉన్నాయండి.
హ్మ్.
ముఖ్యంగా చూస్తే గనక ఎప్పుడైతే ఇది కొంచెం జెనెటిక్గా కూడా లింక్ అయి ఉంటుంది.
ఓకే. సో, మదర్‌కి Diabetes ఆ టైంలో వచ్చిందంటే బేబీకి కూడా వచ్చే ఛాన్స్ ఉంటుందా?
ఉంటుందండి, ఉంటుంది.
ఓకే.
కాకపోతే మనం దాన్ని కూడా మన ఆహారపు అలవాట్లతో, తర్వాత జీవన విధానంతో కంట్రోల్డ్గా నార్మల్ ప్రెగ్నెన్సీ వైపు మనం తీసుకెళ్ళచ్చు అనమాట ప్రెగ్నెన్సీ జర్నీని.
హ్మ్. ఓకే. మరి అటువంటప్పుడు అంటే Diabetes అనేది ప్రెగ్నెన్సీ టైంలో వస్తే గనక ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
సో ప్రెగ్నెన్సీ టైంలో Diabetes వచ్చినప్పుడు యాక్చువల్లీ చాలా క్లిష్టమైన కండిషన్ అని చెప్పాలి.
హ్మ్.
ఎందుకనంటే ఫుడ్ ఏదైతే
అవును. Diabetes అంటేనే ఫుడ్‌కి రిలేటెడ్. ఏది పడితే అది తినకూడదు. ఎంత పడితే అంత తినకూడదు. ఏ టైంలో పడితే ఆ టైంలో కూడా తినకూడదు.
కరెక్ట్.
సో, ఫుడ్ రిస్ట్రిక్షన్స్ అనేవి చాలా ఎక్కువగా ఉండాలి. అటువంటి కండిషన్‌లో గర్భిణీ స్త్రీలైతే ఫుడ్ అనేది చాలా చక్కగా తీసుకోవాల్సిన పరిస్థితి బేబీకి అండ్ మదర్‌కి కూడా.
అవును.
ఆ టైంలో Diabetes అంటే మరి మీరు చెప్పాలి.
సో ఆ టైంలో Diabetes అంటే ఇంపార్టెంట్గా చెప్పాల్సింది డయట్లో ఎక్కువ మనకి లో కార్బోహైడ్రేట్ ఫుడ్ అనమాట. అంటే న్యాచురల్ ప్లాంట్ బేస్డ్ ఫుడ్ని ఎక్కువ తీసుకోవాల్సి ఉంటుంది.
ఓకే.
లైక్ స్ప్రౌట్స్, మొలకెత్తిన గింజలు, అందులో వైటాలిటీ అనేది ఎక్కువ ఉంటుంది, న్యూట్రియంట్స్ అనేది న్యాచురల్గా లభిస్తాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో వాళ్ళ డైట్లో మార్నింగ్ ఖచ్చితంగా రెగ్యులర్గా తీసుకునే బ్రేక్ఫాస్ట్తో పాటు ఒక 50% అనేది స్ప్రౌట్స్ ప్లస్ రా వెజిటబుల్స్ని కలుపుకొని తీసుకోవాల్సి ఉంటుందన్నమాట.
హ్మ్. హ్మ్.
అది తీసుకున్న తర్వాతే మన రెగ్యులర్ ఇడ్లీ, దోశ, ఇంకా వేరే తీసుకునే ఫుడ్ని తీసుకోవాల్సి ఉంటుంది.
ఓకే. ఓకే.
దాంతో ఏమవుతుందంటే కార్బోహైడ్రేట్ ఇంటేక్ అనేది తగ్గుతుంది.
హ్మ్.
అలా తగ్గినప్పుడు మనకి బ్లడ్లో షుగర్ లెవెల్స్ అనేది హై కాకుండా ఉంటుందన్నమాట.
ఓకే.
అదేవిధంగా ఈవెన్ లంచ్ తీసుకున్నా, డిన్నర్ తీసుకున్నా కానివ్వండి, ఖచ్చితంగా ఫుడ్లో తీసుకునే 50% డైట్ అనేది రా డైట్ అనేది తీసుకోవాల్సి ఉంటుంది.
ఓకే.
అప్పుడు షుగర్ లెవెల్స్ అనేది స్పైక్ కాకుండా నిదానంగా స్లోగా రిలీజ్ అయ్యే low glycemic index foods like మన శనగలు,
హ్మ్. ఓకే.
బొబ్బర్లు, అలసందలు, ఇట్లాంటి లెగ్యూమ్స్ అంటాం కదా, పల్సెస్ ఏవైతే ఉంటాయో అట్లాంటివి ఎక్కువ శాతం తీసుకుంటూ ఒక Balanced diet.
హ్మ్. బఠానీ. హ్మ్. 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 Okay. Avoid చేయాల్సినవి ఏంటివండి ఫుడ్ ఐటెమ్స్‌లో?
అవాయిడ్ చేయాల్సినవి ఎక్కువ ఆయిలీ ఫుడ్స్ కానివ్వండి, న్యాచురల్గా స్వీట్స్ ఖచ్చితంగా అవాయిడ్ చేయాలి.
హ్మ్. హ్మ్.
ఇంకా ఆ టైంలో ఉండే క్రేవింగ్స్ ఏవైతే ఉంటాయో, చాక్లెట్స్ తినాలని, ఐస్ క్రీమ్స్ తినాలని, ఇట్లాంటి క్రేవింగ్స్ అనేది కూడా అవాయిడ్ చేయాల్సి ఉంటుందన్నమాట.
హ్మ్. ఓకే. కంట్రోల్ చేసుకోవాలి.
కంట్రోల్ చేసుకోవాలి.
ఓకే.
స్వీట్ తినాలనిపించినప్పుడు న్యాచురల్గా ఉండే స్వీట్నెస్ మన ఫ్రూట్స్లో లభిస్తుంది.
హ్మ్.
అలాంటప్పుడు డయాబెటిక్ తీసుకోగలిగే ఫ్రూట్స్ ఈజీగా పపాయా కానివ్వండి, యాపిల్ కానివ్వండి, లైట్గా స్వీట్ ఉన్న జామకాయలు కానివ్వండి, సో ఇలాంటి లైట్ స్వీట్ ఫ్రూట్స్, కర్బూజా ఇవి తీసుకోవచ్చు అన్నమాట.
హ్మ్. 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 హ్మ్.